Roxy ఏంట్రా సౌండు? ఏం సౌండు? బయటకు వదిలేస్తే వదిలేస్తేనేనా బయటకు వెళ్ళి అరుస్తున్నావు? ఆ? ఏం చేయాలి నిన్ను? ఎర్రా రాక్స్గా, రేయ్ Roxy, ఏం చేయాలి నిన్ను? బయటికి వెళ్తే నన్ను అరుస్తున్నావు. కుక్కలు ఇంక రావద్దా బయటికి? నువ్వు ఒక్కదానివే ఉంటావా? ఆ? బయట నుంచి ఆ కుక్క వస్తే అరుస్తావు, వీధి కుక్కలు అవి తిరగద్దా ఇంకా రోడ్లు? ఆ? అట్టయితే తంతారు మనల్ని జనాలు, నువ్వు పొద్దుకులు అరుస్తే. నిన్ను పంపించేయమంటారులే ఉండు. అట్టగ అరుస్తున్నాడు మీ Roxy, మంచోడు కాదు, పంపించేసేయండి, ఉంచొద్దు, పంపించేయమంటావా? ఆ? చెప్పిన మాట వింటలేదు అసలుకి, ఎప్పుడంటే అప్పుడు అరుస్తున్నాడు, పంపించేయండి, ఏంటి మాకు ఈ గోల అని అంటున్నారు. పిచ్చోళ్ళకి ఇచ్చేస్తాలే ఉండు నిన్ను. ఇటు చూడు, అన్నీ భలే అర్థమవుతాయి, నన్ను కాదన్నట్టు అటు తిరిగేస్తాడు. ఇంకా ఏంటి ఇచ్చేనా? అరవకుండా ఉంటావా? ఎన్ని చెప్పినా కూడా అంతే, బయటికి వెళ్తాడు అరిచేస్తాడు. ఇంకా నేను ఎంత అరిచినా కూడా ఇంట్లో అయ్యో అయ్యో చాలే నంగనాసి, ఏమన్నా గట్టిగా మాట్లాడితే అదిగో అట్లా చేస్తాడు.